ఇది తమిళనాడు స్పెషల్ అండి. ఇది పచ్చడి. నేను ఇప్పుడు టమాటా పచ్చడి మాట. టమాటా, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు. మన దోశకైనా బాగుంటుంది, ఇడ్లీకి అలా బాగుంటుందండి. ఒకసారి దీనికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్, తాలింపు గింజలు, ఉల్లిగడ్డ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, టమాటో. ఇది మొత్తం మనం వేయించేసుకుందామండి. వెలిగించేసుకుందాం. ఆయిల్ వేసేసుకుందామండి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం వేయించుకోవడానికి. మంచిగా వేగినాక తీసేద్దాం మనము. వేగిందండి, ఎండుమిరపకాయలు తీసేద్దాం. ఇదండి, ఎండుమిరపకాయలు తీసేసాం, పక్కన పెట్టేసుకుందాం. ఉల్లిగడ్డ చెప్పాం కదా, ఉల్లిగడ్డ వేసేస్తాము. రోస్ట్కి వచ్చేదాకా మనము మంచిగా రోస్ట్ వచ్చేస్తే తీసేద్దాం మనము. వేగింది కదండి, టమాటా వేసేసుకుందాం మనము. వేగింది ఇది మంచిగా. టమాటాను ఉల్లిగడ్డ చేసాం మనము. మంచిగా రోస్ట్ వచ్చింది, తీసేద్దాం మనము. చల్లార్చుకొని మిక్సీ పట్టేద్దాం. బంద్ చేసేద్దాం స్టవ్.
చేసుకున్నాం కదండి మనం. ఇప్పుడు ఉల్లిగడ్డ, టమాటా, ఎండుమిరపకాయలు, ఉప్పు ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం మనము. దీని మూడు మిక్సీ పట్టేసుకుందాం అండి. టమాటా, ఉల్లిగడ్డ మనము మిక్సీకి వేసుకున్నాం. ఎండుమిరపకాయలు, వేయించింది ఎండుమిరపకాయలు, సరిపోంగు ఉప్పు అండి. మనం ఎంత తింటే అంత ఉప్పు సరిపోంగు వేసుకుంటే బాగుంటుంది. ఉప్పు ఎక్కువైనా కూడా బాగోదండి. ఇప్పుడు మిక్సీ పెట్టేసుకుందాం మనము. మిక్సీ జారు మిక్సీ పట్టేసుకుందాం మెత్తగా. స్టవ్ వెలిగించుకుందాం, తాలింపు చేసేసుకుందాం మనము చట్నీ. అది మిక్సీ పట్టాం కదండి, తాలింపు చేసేసుకుందాం మనము. హీట్ అయిందండి, తాలింపు గింజలు వేసేసుకుందాం మనము. ఎల్లిపాయ కూడా వేసేసుకుందాం. కావాలంటే వేసుకోవచ్చు అండి ఎల్లిపాయ, వద్దనుకుంటే మామూలుగా తాలింపు గింజలు వేసి కరివేపాకు వేసుకున్నా చాలండి. మామూలుగా మనం తాలింపు గింజలు వేసుకున్నాను కరివేపాకు అండి. మనం ఎంత కరివేపాకు మంచిగా వేసుకుంటే బాగుంటుందండి. జాడీలోంచి తీసేసుకున్నాం అండి, ఒక జాడీలో పోసేసుకున్నా. ఇప్పుడు మనం తాలింపు గింజలు వేయించుకున్నది ఉన్నాయి కదండి, రెడీ అండి. ఇది తమిళనాడు స్పెషల్ అండి పచ్చడి. ఇది మనకి దోశకి, ఇడ్లీకి అయినా బాగుంటుంది, బియ్యం పిండి అప్పలకైనా బాగుంటుందండి.